Hi, నేను మీ Mehreen Pirzada.
Congratulations for Volga Videos.
Congratulations Volga Video for 17 million.
ఎప్పుడైనా మనం ఎంత మనది ప్రయాణం ఉన్నా దాంట్లో సక్సెస్, ఫెయిల్యూర్ అని ఉంటుంది. అండ్ కంపల్సరీ దానితోనే ప్రేక్షకులైనా ప్రజలైనా మనల్ని రికగ్నైజ్ చేస్తారు. మీరు ఇన్ని రకాల ప్రాజెక్టులు చేస్తూ ఉన్నా కూడా ఈరోజు నాగబాల సురేష్ కుమార్ గారు అంటే ఒక లెజెండ్ లాగా టీవీ ఇండస్ట్రీ అందరికీ తెలిసిన, ప్రేక్షకులకి అంతగా తెలియకపోవచ్చేమో అని నేను అంటాను సార్. సో మీరు సక్సెస్ఫుల్ డైరెక్టరా లేకపోతే ఫెయిల్యూర్ డైరెక్టరా అంటే మీరేం చెప్తారు?
ఈ సక్సెస్ ఫెయిల్యూర్ రెండు అనేటివి ఏంటంటే మన ఇండస్ట్రీ లేదా మనకు మనం కల్పించుకునే పదాలు. జీవితంలో మనం చేసే పని నిజాయితీగా చేసినప్పుడు ఆ నిజాయితీగా చేసే పని మన సక్సెస్. వేరే ఎవరో మనకు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇది సక్సెస్ ఇది ఫెయిల్యూర్ అని. Who are they to made for our success or our failure? మనం చేసే పని మనం కరెక్ట్గా చేయకపోతే అది ఫెయిల్యూర్, మనం చేసిన పని కరెక్ట్గా ఉంటే అది మన సక్సెస్. ఇది నేను బాగా నమ్ముతాను. ఈ నమ్మకంలోనే నేను 27 సీరియల్స్ చేశాను అంటే ఆ 27 సీరియల్స్లో ప్రజలకు అవసరమైంది, ప్రజల భాషలు కొన్ని ఏమవుతుంది అంటే మన తెలుగు ప్రేక్షకులకి ఎంతసేపు అక్క చెల్లెలు కొట్లాడుకోవడం, వదిన మరదళ్ళు కొట్లాడుకోవడం, తల్లి బిడ్డలు కొట్లాడుకోవడం, ఈ గాసిప్స్ అనేవి చాలా అలవాటు పడ్డారు మన తెలుగు ప్రేక్షకులు. ఈ తెలుగు ప్రేక్షకులు ఇలా అలవాటు పడ్డప్పుడు వాళ్ళ కోసం అక్కా చెల్లెళ్ళ కొట్లాటలు నేను తీసి తల్లి బిడ్డల కొట్లాటలు నేను చేస్తే ఈ ఇండస్ట్రీకి నేను రావడం అనేది purely waste. Film industry, TV industry మన చేతిలో ఒక కలం సరస్వతి అమ్మవారు ఇచ్చారంటే we are the torch light for the society. సొసైటీకి ఇద్దరు రెండు కళ్ళు, ఒకళ్ళు రచయితలు, రెండు జర్నలిస్టులు. వీళ్ళు సమాజానికి ఎప్పుడు దిక్సూచిగా మాత్రమే ఉండాలి. ఆ దిక్సూచి ఎలా ఉండాలి? అడ్వాన్స్గా ఉండాలి, మనం ముందుకు తీసుకెళ్ళాలి. వీళ్ళందరూ కొంతమంది గొర్రెల మందలాగా వెళ్ళిపోతూ ఉంటారు. ఆ వెళ్ళిపోతుందే కరెక్ట్ అనుకుంటారు, కాదు. వాళ్ళని మన దగ్గర తీసుకురావాలి. ఇవాళ మనం పేపర్లలో టీవీలలో చూస్తుంటే బాధపడే సన్నివేశాలు చాలా వస్తున్నాయి. నేను ఇలా తీసిన సీరియల్స్లో కొమరం భీం, చాకలి ఐలమ్మ, విజయ్ సామ్రాట్, అపరాధి, ఆత్మయాత్ర, సౌందర్య రేఖ, అష్టాదశ పురాణాల మీద అధ్యయనం చేసి ఎస్విబిసి ఛానల్లో వచ్చిన పురాణ గాథలు 8 నంది అవార్డ్స్ వచ్చినాయి. ఫస్ట్ టైం ఒక సీరియల్కి 8 నంది అవార్డ్స్ రావడం. అలాగే రాఘవేంద్రరావు గారి డైరెక్షన్ చేసిన సృష్టి సీరియల్, Sambhavami Yuge Yuge, ఇలాంటి అనేకమైన సీరియల్స్ చేశాను. ఇందులో ప్రతి సీరియల్కి, ప్రతి ఎపిసోడ్కి పురిటి నొప్పులు పడ్డాము. అంటే పురిటి నొప్పులు పడితేనే ఒక ఎపిసోడ్ బయటకు వస్తుంది. అలా పడ్డప్పుడు ఇన్ని 4000 ఎపిసోడ్లు చేసినప్పుడు 4000 సార్లు నేను <laughs> పురుళ్ళు పోసుకున్నా. అయితే ఇక్కడ వాళ్ళు సక్సెస్ ఫెయిల్యూర్ అనేది కాకుండా ఇప్పటికేంటంటే నేను తీసిన serials today's paper is tomorrow's waste paper అంటారు. ఇవాడి పేపర్ రేపు వేస్ట్ అంటారు. ఎందుకంటారంటే ఆ కాంటెంట్ పని అయిపోతుంది. కానీ నా సీరియల్స్ పని అలా జరగలేదు. అవి ఎప్పటికి ఉంటాయి. మీరు మొన్న చూడకపోవచ్చు, కానీ ఇవాళ దాన్ని ఫ్రెష్గా చూస్తారు. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పి నేను దీన్ని కంక్లూడ్ చేస్తాను. ఆత్మయాత్ర అని ఒక serial, it is a scientific serial telecasted on ETV. అంటే ఒక మనిషి మెదడులో ఒక సైంటిస్ట్ చిప్ పెట్టి మరణించిన మనిషిని బతికిస్తాడు. ఇది నా కంటెంట్. దానికి రెండు రకాలు, ఒకవైపు మోడర్న్ సైన్స్, ఇంకోవైపు సనాతన ధర్మంలో ఓల్డ్ సైన్స్. ఈ రెండింటి మధ్య జరుగుతున్న వారధి పోరాటం ఆత్మయాత్ర సీరియల్. లోహిత్ దాంట్లో మిమిక్రీ ఆర్టిస్ట్ లోహిత్ని హీరోగా ఇంట్రొడ్యూస్ చేశాను. దాంట్లో కూడా చాలామంది చేశారు. దాని తర్వాత ఆ మనిషి కదలికలు, మనిషి యొక్క యాక్షన్ అన్నీ రిమోట్తో ఆపరేట్ చేస్తారు సైంటిస్ట్. అది 15 సంవత్సరాల తర్వాత, 15 సంవత్సరాలు 20 సంవత్సరాల తర్వాత రోబో సినిమాగా రజనీకాంత్ చేశాడు.
అదే నా మైండ్లో అదే వచ్చింది సార్.
రజనీకాంత్ చేశాడు. లాస్ట్ ఇయర్ ఇదే ప్రాజెక్ట్ మీద 10 లక్షల కోట్ల రూపాయలు ఎలన్ మస్క్ ఇప్పుడు ఖర్చు పెడుతున్నాడు. ఎలన్ మస్క్ వరల్డ్ ప్రపంచాన్ని మారుస్తున్న ఎలన్ మస్క్ ఇప్పుడు నేను రాసిన ఒక సీరియల్ ఆత్మయాత్ర సీరియల్ యొక్క కాంటెంట్ని ఇప్పుడు పట్టుకున్నాడు ఆఫ్టర్ 25 ఇయర్స్. అంటే నేను ఎంత ఫాస్ట్గా ఉన్నాను,
అవును సార్.
ఎంత నా బ్రెయిన్ ఆలోచించి ఆ ప్రాజెక్ట్ తయారు చేసింది. అప్పుడు జనాలకు ఎక్కలేదు అది. But I'm very happy, very much happy. నాకు ఇప్పుడు చూస్తే ఎలన్ మస్క్ ప్రాజెక్ట్ చూస్తే ఏం రాసావురా సురేష్ అది కదా ఆ కిక్ ఉంటుంది తల్లి. రైటర్కి డైరెక్టర్కి ఆ కిక్ ఉంటుంది. నేను ఎప్పుడు నా ప్రాజెక్ట్స్లో నేను ఫెయిల్ అని అనుకోలేదు. Every project, even short film కానీ 1000 డాక్యుమెంటరీ ఫిలిమ్స్ చేశాను. ప్రతి దానికి కూడా నేను హ్యాపీ ఫీల్ అవుతాను.
హాయ్ ఎవ్రీబడి, నేను మీ Harshavardhan.
Congratulations Volga Videos.
Very hearty congratulations to Volga Videos.
Volga ప్రేక్షకులందరికీ
Congratulating Volga Video for achieving 17 million subscribers.
Please subscribe Volga Videos.
Congratulations to 17 million subscribers.
Congratulations అండి.
Congratulations.
Please do subscribe to Volga Videos.